అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి పది రెండు వేల ఇరవై నాలుగు. దీనికి ఒక్క డెబ్భై సంవత్సరాలు వెనక్కి వెళ్తే అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ క్షణం దాకా కూడా పాడుతున్నటువంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో Sripada Jith Mohan Mitra గారు మన రాజమండ్రికి చెందినటువంటి వ్యక్తి, ప్రముఖ గాయకులు, ఆర్కెస్ట్రా పితామహులు, అనేక సినిమాల్లో రకరకాల పాత్రల్ని పోషించినటువంటి నటులు, నిజ జీవితంలో ఎంతోమంది మిత్రుల్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి, చాలా గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి. సరే, డెబ్భై సంవత్సరాల క్రితం నుంచి పాడుతున్నారండి, అప్పుడు చాలా గొప్ప గొప్పగా పాడొచ్చు. అసలు గాత్రావధానం ఆయన చేసినట్టుగా ఇంకెవరూ చేయలేదు. అంటే కిషోర్ కుమార్, అలాగే మన్నాడే, తలత్ మహమ్మద్, మహమ్మద్ రఫీ ఒక్కరేమిటి, ఇటు మాధవపెద్ది, పిఠాపురం నాగేశ్వరరావు, ఘంటసాల, బాలసుబ్రహ్మణ్యం వీళ్ళందరి పాటలతో పాటుగా అసలు హిందీకి మనకి పెద్దగా సంబంధం లేదు అనుకునేటువంటి ఓ రాజమహేంద్రవరంలో వారు గొప్ప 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 హిందీ పాటల్ని వారు పాడటమే కాకుండా అశేష జనావళికి వారి యొక్క గాన మాధుర్యాన్ని, గాత్ర మాధుర్యాన్ని దశాబ్దాల తరబడి అందిస్తున్న తరుణంలో, సరే డెబ్భై ఏళ్ల తర్వాత కూడా ఈయన అసలు ఏమైనా పాడగలరా? అప్పుడంటే ఓ విజృంభించారు. మనం ఆయనకున్నటువంటి ముందు వీడియోస్ చూస్తే అక్కడ మాట, పాట, ఆట ఈ మూడు కలగలిపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే హిందీలో కిషోర్ కుమార్ అని ఉండేవారు. ఆయన పాట పాడుతూ అద్భుతమైనటువంటి నాట్యాన్ని చేసేవారు. దాంతో జనం సమ్మోహితులయ్యేవారు. దానికి కొనసాగింపుగా ఇంకొంచెం ఎక్స్టెన్షన్తో ఈయన మాట కూడా, అంటే అప్పటి నుండి ఏం జరుగుతోంది అనే ఆ చరిత్రను చెబుతూ, ఆ పాట యొక్క విశేషాన్ని చెబుతూ, దానికి నేపథ్యం చెప్తూ ఆయన పాడడమే కాకుండా దాంతో డ్యాన్స్ చేస్తూ ప్రజల్ని సమ్మోహనపరిచినటువంటి వ్యక్తి Sripada Jith Mohan Mitra గారు. మన గురూజీగా ముద్దుగా పిలుచుకునేటువంటి ఆయన నుంచి ఈరోజు మనం మొట్టమొదటగా కిషోర్ కుమార్ గారు అంటే ఆయనకు ప్రాణం. మనకి వారిని చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటారా? చూద్దాం. మరి గురూజీ నమస్కారం. కిషోర్ గురూజీ, కిషోర్ కుమార్ గారు పాడినటువంటి పాట, మీ గురువు గారు మెచ్చిన పాట ముందు అందుకోండి.
हे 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 ओ हो हो हो, कोई हमदम न रहा, कोई सहारा न रहा, हम किसी के न रहे, कोई हमारा न रहा, कोई हमदम न रहा, कोई सहारा न रहा। क्या बताऊं मैं कहाँ। నమస్కారం.
బాగుంది గురూజీ. మరి మన మూర్తి గారు మీకు అత్యంత ప్రియమైన శిష్యులు, వారికి మహమ్మద్ రఫీ పాటలంటే ఇష్టం. మరి వారి గురించి ఒక్క పాట పాడే ప్రయత్నం చేయండి, మహమ్మద్ రఫీది.
जुल्फे हैं कैसे कांध पे, बादल छुपे हुए, आंखें हैं मैं के प्याले प्याले भरे हुए, दुनिया ये हुस्न इश्क का तुम हो शराब हो, चौदनी का चांद हो, क्या आफताब हो, जो भी हो तुम खुदा की कसम लाजवाब हो, चौदनी का चांद हो।
అద్భుతం. అంటే పాత పాటలే అజరామరం, ఆపాత మధురాలు. అటువంటి పాటల్ని రకరకాల గాయకులు రకరకాలుగా పాడతారు. కానీ వాటన్నిటినీ మీ గొంతులో ఇముడ్చుకొని మరి ఒక స్వర చక్రవర్తిలాగా, పైగా మీరు ఆంధ్ర కిషోర్ కుమార్ అని మీకు ఇక్కడ జనమంతా కూడా నీరాజనాలు పట్టి బిరుదు కూడా ఇవ్వటం జరిగింది. ఆ బిరుదుకి తగిన సార్థకత మీరు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇక ముఖేష్, ఆ పేరు తెలియని వారు ఎవరు? హిందీ గాన సామ్రాజ్యంలో గొప్ప రారాజుగా వెలిగినటువంటి ముఖేష్ పాటల్లో శివప్రసాద్ గారు ఉన్నారు. మీకు బాగా స్నేహితులైన అత్యంత ఆత్మీయులు. వారికి సంబంధించి వారు ఆనందించే విధంగా ఒక మంచి పాట ముఖేష్ పాడండి.
ये कौन हंसता है फूलों में छुप कर, ये कौन हंसता है फूलों में छुप कर, बहार बेचैन है किसकी धुन पर, कहीं गुनगुन कहीं रुन रुन के जिसे नाचे जमी। सुहाना सफर और ये मौसम हसी, सुहाना सफर और ये मौसम हसी, हमें डर है हम खो न जाए कहीं, सुहाना सफर और ये मौसम हसी। ओ हो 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 ओ आसमां झुक रहा है जमीन पर, ओ आसमां झुक रहा है जमीन पर, ये मिलन हमने देखा यहीं पर, कहीं गुनगुन कहीं रुन रुन के जैसे नाचे जमी। सुहाना सफर और ये मौसम हसी, सुहाना सफर और ये मौसम हसी।
చాలా బాగుంది గురూజీ. ఇక హేమంత్ కుమార్ అంటే ఆ పాటలు అంటే చాలా ఇష్టం. ఎవరికో తెలుసండి, మిమ్మల్ని బాగా గురూజీ గురూజీ అని ఆరాధించే నూజిల్ల సూరిబాబుకి. అటువంటి హేమంత్ కుమార్ పాటని ఒక మంచి పాట పాడి నన్ను ఆలరించండి.
ఎవరిది?
హేమంత్ కుమార్.
अपना दिल तो आवारा न जाने किस पे आएगा, अपना दिल तो आवारा न जाने किस पे आएगा। पा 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 पा। जमाना देखा सारा है सबका सहारा है, दिल ही हमारा हुआ ना किसी का, सफर में है ये बंजारा न जाने किस पे आएगा। अपना दिल तो आवारा न जाने किस पे आएगा। पा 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 पा।
ఎందుకంటే మీరు స్వరావధానం గాత్రావధానం చేశారని గబుక్కున్న నా నోటి నుంచి వచ్చిన అది అక్షర సత్యం. ఎక్కడ కూడా అదేదో అతిశయోక్తిగా మనం మాట్లాడేది కాదు. ఎందుకంటే డెబ్భై సంవత్సరాల నుంచి పాడుతున్నటువంటి వ్యక్తి ఈ రోజుకి కూడా ఎనభై మూడు సంవత్సరాల నవ యువకుడు.
చూశారుగా ఆయన ఎలా ఉన్నారో, ఆయన గెటప్ ఎలా ఉందో. ఆయన ఒక్కసారి వేదిక ఎక్కి ప్రేక్షకుల ముందు ఒక పాట పాడారంటే విత్ డ్యాన్స్ జనమంతా కూడా చప్పట్లు, మైమరిచిపోతారు, వన్స్ మోర్లు. అటువంటి వ్యక్తి ఈ రోజుకి కూడా నిత్య నూతనంగా ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది గాయని గాయకుల వాళ్ళకి సంబంధించినటువంటి జన్మదినాలు, వర్ధంతులు జరుపుతూ రాజమహేంద్రవరంలో ఎక్కడా జరగనటువంటి రీతిలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి Sripada Jith Mohan Mitra గారు. సరే గురూజీ, మీకు బాగా ఆప్తుడు దొండపాటి సత్యంబాబు గారు, ఆయనకి సంబంధించి తలత్ మొహమ్మద్ పాడినటువంటి ఒక మంచి పాట పాడండి.
जाए तो जाए कहाँ, समझेगा कौन यहाँ, दर्द भरे दिल की जुबान, जाए तो जाए कहाँ, समझेगा कौन यहाँ, दर्द भरे दिल की जुबान, जाए तो जाए कहाँ। मायूसियों की मेहमान दिल के सब रखा है इस जिंदगी में, लले लले ला लले लले ला, जाए तो जाए कहाँ, समझेगा कौन यहाँ, दर्द भरे दिल की जुबान, जाए तो जाए कहाँ।
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక మన్నాడే, ఆయన్ని గొప్ప గాయకుడిగా ఎన్నో పాటలను పాడినటువంటి వ్యక్తి. అయితే మీకు తక్కువ కాలమే అయినా బాగా పరిచయం అయినటువంటి మరి ఖాదర్ ఖాన్ గారు, కవి, మానవతావాది, ఆయనకి సం గురించి ఒక్క పాట మీరు మన్నాడే పాట పాడండి.
कसम वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या, कोई किसी का नहीं है, झूठे नाते हैं नातों का क्या, कसम वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। होगा मसीहा। నమస్కారం.
ప్రేక్షకులు చాలామంది ఉంటారు, అందులో ఉత్తమ ప్రేక్షకులు ఉంటారు. అందులో మనకి ఈ మధ్యకాలంలో బొడ్డపాటి సీతారామారావు గారు, ఆయన మీరంటే చాలా గౌరవం, అభిమానం. సరే, ఆయనకి సంబంధించి అలాగే మహేంద్ర కపూర్ అంటే సరే నాకు కూడా బాగా ఇష్టం. మహేంద్ర కపూర్కి సంబంధించి ఒక మంచి పాట మీరు పాడండి.
ए, नीले गगन के तले धरती का प्यार पले, हे नीले गगन के तले धरती का प्यार पले, ऐसे ही जग में ऐसे ही रुख में ऐसे ही शाम ढले, हे नीले गगन के तले धरती का प्यार पले। నమస్కారం.
బాగుంది గురుజీ. మీకు ఆర్కెస్ట్రాలో విపరీతంగా సహకరించినటువంటి వ్యక్తి ఇప్పుడు లేరు, కానీ మనందరి హృదయాల్లో ఉన్నాడు. అతను డ్రమ్స్ వాయించాడంటే అద్భుత. అటువంటి వ్యక్తి శ్రీపాద మణి. అతనికి సంబంధించి అతను చాలా బాగా ప్లే చేస్తూ ఎంజాయ్ చేస్తూ మిమ్మల్ని ఓ రకంగా ఒక డ్యాన్స్ చేయటానికి ఉర్రూతలూగించే విధంగా చేసినటువంటి వ్యక్తి, మీకు బాగా సన్నిహితుడు, మీ ఇంట్లో వ్యక్తి. అతనికి సంబంధించి మరి ఆర్డి బర్మన్ గారిది మెహబూబా మెహబూబా పాట పాడండి.
महबूबा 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 महबूबा, गुलशन में गुल खिलते हैं जब शहदा से मिलते हैं, गुलशन में गुल खिलते हैं जब शहदा से मिलते हैं, मैं और तू। महबूबा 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 महबूबा।
మరి ఎస్డి బర్మన్ వారిది కూడా అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. మీకు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మంచి మిత్రుడు, ఆయన గొప్ప ఎంపీగా పనిచేశారు, గొప్ప వక్త. మీరంటే చాలా, మీ పాటలన్నా మీరన్నా ఆయనకి అమితమైనటువంటి ఇష్టం. అందుకని ఎస్డి బర్మన్ గారి పాట ఆయన ఆనందించే విధంగా పాడండి.
సును మోరే బంధురే, సును మోరే మితవా, సును మోరే సాథీ రే, సును మోరే బంధురే, సును మోరే మితవా, సును మోరే సాథీ రే, సును మోరే బంధురే. నమస్కారం.
పాట పాడటం వేరు, ఆ పాటని ఆ గాయకుడు ఎలా పాడారో అలాగ పాడటం అనేది చాలా ప్రాక్టీస్ ఉంటేనే కానీ రాదు. ఎందుకంటే ఘంటసాలలా పాడదామని అనుకుంటే ఘంటసాల ఎప్పటికీ కాలేము, కానీ ఘంటసాల పాడినటువంటి పాటకి దగ్గరగా అయినా రావాలి. ఈయన ఆల్మోస్ట్ వాళ్ళు పాడినటువంటి విధానంలోనే పాడుతూ జనాన్ని రంజింపజేసినటువంటి ఘనత శ్రీపాద్ జిత్ మోహన్ మిత్ర గారికి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే సామాన్యులు దగ్గర నుంచి అసామాన్యుల వరకు ఈయన పాటలు వినని వారు లేరు, ఆనందించని వారు లేరు. అందులో కొంతమంది ఫ్యాన్స్, వాళ్ళు ఎవరో కాదు, కళా తపస్వి కె విశ్వనాథ్ గారు, వారికి ఎంతో ఇష్టం. అలాగే బాపు గారు, వారికి ఎంతో ఇష్టం. అలాగే మరి జంధ్యాల గారు, వారికి ఎంతో ఇష్టం. ఇంకా చెప్పాలంటే జంధ్యాల గారు ఒక అడుగు ముందుకేసి ఈయన చేత పాట పాడించారు. మీ అందరికీ తెలుసు, నా షోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి, అది కూడా పాడతారు తర్వాత. కానీ ముందు విశ్వనాథ్ గారు లాంటి లెజెండరీ పర్సనాలిటీస్ మిమ్మల్ని చూసినప్పుడల్లా ఆ జిత్తు ఆ పాట పాడవయ్యా, మా మనస్సు రంజింపజేయవయ్యా అని అంటూ ఉండేటువంటి ఆ పాటను పాడండి మీరు. చంచల్.
बेशक मंदिर मस्जिद डाले बुले शाह कहता, बेशक मंदिर मस्जिद तोड़ो बुले शाह कहता, पर प्यार भरा दिल कभी न तोड़ो। ओ जिस पल में दिल भर रहता और जिस पल में तुले मोहब्बत और जिस पलड़े में तुले मोहब्बत उसमें चांदी नहीं बोलना, तो मेरी ना ढोलना मैंने बोलना, मैं नहीं बोलना जा, मैं नहीं बोलना जा, मैं नहीं बोलना जा, बोलना नहीं बोलना, तो मेरी ना ढोलना मैंने बोलना, मैं नहीं बोलना, मैं नहीं बोलना, मैं नहीं बोलना। आ आ आ।
<laughs> అటువంటి విన్యాసాలు చేసేవారు కాబట్టే పాట ఏదో పాడేస్తే అలా మైక్ ముందు నుంచుని నిట్రాట్లాగా నుంచుని పాడితే మాత్రం ఎవరూ ఆస్వాదించరు. పాటతో పాటుగా చిన్న ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని కలిగించే ఆట ఉండాలి. దాంతోపాటుగా ఒక నిజాయితీతో కూడినటువంటి మాట ఉండాలి. మాట, పాట, ఆట ఈ మూడు కలగలిసినటువంటి వ్యక్తి జిత్మోహన్ మిత్రా గారు కాబట్టి జనం ఇప్పటివరకు కూడా ఆదరిస్తున్నారు, ఇప్పటికీ ఆదరిస్తున్నారు. ఇక గాయకుల్ని ఎంతోమందిని మీరు తయారు చేశారు. అలాగే సరే మీ ద్వారా కొంతమంది తయారయ్యారు. మిమ్మల్ని అభిమానిస్తూ వాళ్ళు చాలా చాలా పాటలు పాడినటువంటి వ్యక్తులు, సింగర్స్ ఎంతోమంది ఉన్నారు. సింగర్స్ అందరికీ కూడా నచ్చే విధంగా శైలేంద్ర కుమార్ది ఒక మంచి పాట పాడండి.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको मुझको शायरी आ गई, मैं शायर तो नहीं।
విచిత్రం ఏంటంటే ఆర్కెస్ట్రాలో చాలా విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. పటాసేసి మాకు ఆ పాట కావాలి అంటారు. ఆ పాట వీళ్ళు ప్రాక్టీస్ చేయకపోయినా సరే వాడు ససేమిరా నాకు అదే కావాలంటాడు. అలాంటి కొన్ని వందల వేల ఆర్కెస్ట్రాలని నిర్వహించి మారుమూల ప్రాంతాల నుంచి సిటీస్ వరకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన రీతిలో, వాళ్ళకి ఆనందాన్ని కలిగించే రీతిలో వాళ్ళు కావలసిన పాటల్ని అప్పటికప్పుడు ఆయన యొక్క సమయస్ఫూర్తితో వాటిని రంజింపజేసినటువంటి ఘనత శ్రీపాద్ జిత్మోహన్ మిత్రా గారిది. అందుకే ముందు మనం శైలేంద్ర గారిది మరి ఎనభై మూడు సంవత్సరాల వయసులో ఒకసారి శృతి ఎక్కువ అందుకుంటే అది మళ్ళీ తగ్గించుకుని పాడటం జరిగింది. అది మీరు గమనించే ఉంటారు. ఇక మరి అమితాబ్ బచ్చన్ మనకు ఒక రకంగా కిషోర్ కుమార్ పాటలు పాడతారు, కానీ ఈయన్ని చూస్తే ఆంధ్ర అమితాబ్ బచ్చన్ లాగా కనిపిస్తారు. మీరు చూడండి కావాలంటే. అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఇప్పటికీ కూడా
లా లా రా లా రా లా రా ला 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 ला। मेरे अंगने में तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। हाँ ला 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 ला। अरे जिसकी बीवी छोटी उसका भी बड़ा नाम है, जिसकी बीवी छोटी उसका भी बड़ा नाम है। अरे बिस्तर पे लिटा दो। <laughs>
సూపర్ గురూజీ. ఎందుకంటే అన్ని పాటల్ని కూడా అద్భుతంగా ఇక్కడ నవరసాలు మేళవించి పాడటం జరిగింది. కాబట్టి ఇలాంటి వ్యక్తి మరి ఎనభై మూడు సంవత్సరాల వయసులో కూడా నవ యువకుడు అంటే మీరు నమ్మాల్సిందే, నమ్ముతారు, అతిశయోక్తి కూడా లేదు. అటువంటి మంచి ఈ కార్యక్రమాన్ని గురూజీతో ముచ్చట్లు అనండి, ఏదైనా అనండి, గురూజీతో ఈ కార్యక్రమాన్ని మీ ఆస్వాదించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నూజిళ్ళ సూరిబాబు.